మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, పద్దెనిమిది సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
Hyderabad నకిలీ పాస్పోర్ట్ జారీ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు సిఐడి అధికారులు. పన్నెండు మంది నిందితులను అరెస్ట్ చేశారు. ఆరు జిల్లాల్లో పాస్పోర్ట్ బ్రోకర్స్ అరెస్ట్ చేసింది సిఐడి. కరీంనగర్, హైదరాబాద్ నుంచి ఎక్కువ పాస్పోర్ట్లు పొందినట్లు గుర్తించారు. కొందరు విదేశీయులకు నకిలీ పాస్పోర్ట్లు ఇప్పించారు అధికారులు. అయితే వారికి కెనడా, స్పెయిన్ దేశాల వీసాలు మంజూరు కావడంపై దర్యాప్తు చేస్తోంది సిఐడి. నకిలీ పాస్పోర్ట్లు ఇప్పించడంలో కొంతమంది పోలీస్ అధికారుల ప్రమేయంపై ఆరా తీస్తోంది. పలువురి ఎస్బీ పాస్పోర్ట్ సిబ్బంది పాత్రపై కూడా విచారణ జరుపుతోంది. ఇప్పటికే తొంభై రెండు మందికి నకిలీ పత్రాలతో పాస్పోర్ట్ పొందినట్లు గుర్తించింది సిఐడి. సిఐడి నకిలీ పాస్పోర్ట్ జారీ కేసు ముమ్మరం చేసింది. ఇప్పటికే పన్నెండు మంది నిందితులను అరెస్ట్ చేశారు సిఐడి అధికారులు. ఇందులో పోలీస్ పాత్రకి సంబంధించి కూడా ఆరా తీస్తోంది సిఐడి. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా crime input editor Ramesh Vaitla అందిస్తారు. రమేష్, అప్డేట్స్ ఏంటి?
నకిలీ పాస్పోర్ట్ల వ్యవహారం ఇప్పుడు తెలంగాణలో తీవ్ర సంచలనం సృష్టిస్తుందని చెప్పొచ్చు. అయితే కొంతమంది అసాంఘిక శక్తులకు కూడా ఈ పాస్పోర్ట్లు వెళ్లాయని చెప్పి కూడా ఇప్పుడు పోలీసులు అనుమానం. అయితే సిఐడి వచ్చిన సమాచారంతో స్టేట్ వైడ్ గా మొత్తం సోదాలు నిర్వహించినప్పుడు ఇప్పటి ఇప్పటి వరకు నూట ఇరవై పైగా నకిలీ పాస్పోర్ట్ల ద్వారా కొంతమంది వీసాలు పొంది విదేశాలు కూడా వెళ్ళినట్లుగా అధికారులు గుర్తించారు. అయితే దీని వెనకాల ఎవరెవరు పాత్ర ఉందన్న దాని మీద విచారణ చేస్తున్నప్పుడు కొంతమంది పోలీసు అధికారులు, కొంతమంది పాస్పోర్ట్ అధికారులు, కొంతమంది ఎస్బీ అధికారుల పాత్ర ఉందని కూడా ఇప్పుడు బయటపడింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు నూట ఇరవై పైగా నకిలీ పాస్పోర్ట్లు పొందిన వీళ్ళలో కొంతమంది విదేశీయులు కూడా ఉన్నారు. వీళ్ళంతా కూడా అటు విదేశాలు కూడా వెళ్లిపోయినట్లుగా ఇప్పటికీ అధికారులకు కొంచెం సమాచారం. అయితే దీనికి సంబంధించి ఇప్పటికీ పన్నెండు మందిని అటు సిఐడి అధికారులు అరెస్ట్ చేయగా ఇంకా చాలా మంది కూడా పరారులో ఉన్నట్టు చెప్తున్నారు. అయితే నకిలీ అడ్రస్లు, నకిలీ ఆధారాలతోటి నకిలీ పాస్పోర్ట్లను పొందేసి వీళ్ళు ఆ మేరకు వీసాలకు అప్లై చేస్తే వీసాలు కూడా రావడం జరిగింది. ఈ మేరకు దేశంలో అంటే ప్రపంచంలోని చాలా దేశాలు కూడా ఈ నకిలీ పాస్పోర్ట్లు వీసాలతో వెళ్లిపోయినట్లు ఇప్పుడు అధికారులు గుర్తించారు. వాళ్ళ సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా అధికారులు అటు పాస్పోర్ట్ కార్యాలయం కావచ్చు, లేకుంటే కేంద్ర ఐబీ నుంచి కూడా పూర్తి స్థాయిలో కలెక్ట్ చేస్తున్నారు. ఇప్పటికైతే దీని వెనకాల చాలా మంది పాత్ర ఉంది, కొంతమంది బ్రోకర్ల పాత్ర ఉంది. మొత్తం ఐదు జిల్లాల నుంచి పెద్ద మొత్తంలో నకిలీ పాస్పోర్ట్లు జారీ అయ్యాయని చెప్పి కూడా అధికారులు గుర్తించారు. హైదరాబాద్, కరీంనగర్ లోనే పెద్ద మొత్తంలో ఈ పాస్పోర్ట్లు జారీ అయ్యాయని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఈ పాస్పోర్ట్ల వెనకాల కొంతమంది పోలీసు అధికారులు, కొంతమంది ఎస్బీ అధికారుల పాత్ర ఉందని చెప్పి కూడా అధికారులకు రూఢి కావడంతో ఆ మేరకు విచారణ ముమ్మరం చేశారు. పరారులో ఉన్న ఇంకా చాలా మంది కోసం అధికారులు గాలిస్తున్నారు.
Right, thanks for the updates Ramesh Vaitla.